ఈ ఆర్టికల్లో Central Bank of India recruitment రెండు వేల ఇరవై ఆరుకి సంబంధించిన అర్హతలు, వయస్సు, జీతం, సెలక్షన్ ప్రాసెస్, అప్లికేషన్ విధానం అన్నీ స్పష్టంగా తెలుసుకుందాం. Central Bank of India recruitment రెండు వేల ఇరవై ఆరు ఓవర్వ్యూ. అంశం వివరాలు. సంస్థ పేరు సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. పోస్టుల పేర్లు Office Assistant, Attender, Watchman cum Gardener. Application విధానం ఆఫ్లైన్. అర్హత సెవెంత్, టెన్త్, ఎనీ గ్రాడ్యుయేట్. వయస్సు పరిమితి ఇరవై రెండు నుండి నలభై సంవత్సరాలు. జీతం పన్నెండు వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు. చివరి తేదీ జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఆరు. అధికారిక website central bank dot bank dot in. ఖాళీల వివరాలు, వేకెన్సీ డీటెయిల్స్. ఈ నోటిఫికేషన్లో మొత్తం పోస్టుల సంఖ్య పేర్కొనలేదు. విడుదలైన పోస్టులు: Office Assistant, Attender, Sub Staff, Watchman cum Gardener. విద్యార్హతలు మరియు అర్హతలు: Office Assistant. Qualification B S W, B A, BCom, any graduate. Computer skills M S Word, Excel, Tally, internet. Language స్థానిక భాష చదవడం, రాయడం, మాట్లాడడం రావాలి. Desirable basic accounting, Hindi, English పరిజ్ఞానం. రెసిడెన్స్ అదే జిల్లా లేదా ఆర్ఎస్ఈటిఐ కేంద్రం ఉన్న ప్రాంతంలో నివసించాలి. అటెండర్, సబ్ స్టాఫ్. క్వాలిఫికేషన్ పదో తరగతి పాస్. లాంగ్వేజ్ స్థానిక భాషపై అవగాహన ఉండాలి. రెసిడెన్స్ సమీప జిల్లా లేదా అదే ప్రాంతంలో నివాసం. మీరు గనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జీతం వివరాలు, సాలరీ డీటెయిల్స్. పోస్టు పేరు జీతం. ఆఫీస్ అసిస్టెంట్ ఇరవై వేల రూపాయలు plus allowances. Attender, sub staff పద్నాలుగు వేల రూపాయలు ఫిక్స్డ్. వాచ్మన్ కమ్ గార్డెనర్ పన్నెండు వేల రూపాయలు ప్లస్ అల్లౌవెన్సెస్. వయోపరిమితి, ఏజ్ లిమిట్. కనీస వయస్సు ఇరవై రెండు సంవత్సరాలు. గరిష్ట వయస్సు నలభై సంవత్సరాలు. ఏజ్ క్యాల్క్యులేషన్ డేట్ జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు. దరఖాస్తు ఫీజు, అప్లికేషన్ ఫీ. ఎటువంటి అప్లికేషన్ ఫీజు లేదు. ఈ ఉద్యోగాలకు ఉచితంగా అప్లై చేయవచ్చు. ఎంపిక విధానం, సెలెక్షన్ ప్రాసెస్. పర్సనల్ ఇంటర్వ్యూ మాత్రమే. అభ్యర్థుల కమ్యూనికేషన్ స్కిల్స్, ప్రవర్తన, బాధ్యతా భావం, శిక్షణార్థులతో పనిచేసే సామర్థ్యం ఆధారంగా ఎంపిక చేస్తారు. రాత పరీక్ష లేదు. ఎలా అప్లై చేయాలి? How to apply offline. అధికారిక నోటిఫికేషన్లో ఉన్న అప్లికేషన్ ఫార్మాట్ అనెక్షర్ డౌన్లోడ్ చేయండి. అప్లికేషన్ ఫామ్ను పూర్తి వివరాలతో నింపండి. అవసరమైన సర్టిఫికెట్ల జిరాక్స్ కాపీలు జత చేయండి. కవర్ పై ఈ విధంగా రాయాలి: Application for the post of on contract for one year. కింది అడ్రస్కు పోస్ట్ ద్వారా లేదా హ్యాండ్ డెలివరీ చేయండి. అప్లికేషన్ పంపాల్సిన అడ్రస్ లాస్ట్ డేట్ జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఆరు సాయంత్రం తెల్లవారుజాము ఐదు గంటలు లోపు చేరాలి.
మేము అందించిన సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మీ తోటి మిత్రులకు షేర్ చేయగలరు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసి మీ మిత్రులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు. మేము పెట్టేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.